మనం ప్రేమించే యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలుపుతూ ఈనాటి బంగారు పెరుగును ఆరంభించుకుంటూ లోయ అనుభవాలను గురించి మీకు ముచ్చరించాలని కోరుకుంటున్నానండి. అయితే మన ప్రార్థనల్లో ఏ ఆలోచనలు ఉండాలో కొన్ని మనం హెచ్చరికలుగా, హింట్స్గా తీసుకుంటే మన ప్రేమతో నిండి ఉండటానికి మనం ప్రార్థించాలి. మంచి ఆరోగ్యం కావాలని కోరుకుంటాం. శాంతి గల మనస్సు కోసం ప్రార్థిస్తాం. అవసరతలు తీరాలని ప్రార్థిస్తాం. ప్రేమ సంతోషము వర్షంలా కురవాలని కోరుకుంటాం. బలహీనమైనప్పుడు శక్తి కావాలని కోరుకుంటాం. బాధలు బాపి ఆరోగ్యం ఇవ్వాలని, నెమ్మది పొందాలని కోరుకుంటాం. మరి ప్రత్యేకంగా పొరపాట్లు చేస్తే పాప క్షమాపణ కోరుకుంటాం. ఏదైనా శ్రమ వస్తే శ్రమ తప్పించుకోవాలని ప్రార్థిస్తాం. ఆశీర్వాదాల పరంపర కోసం ప్రార్థిస్తాం. అద్భుతాలు అనుభవించడం కోసం ప్రార్థిస్తాం. పరిమిత అవసరాలు, మరి అత్యధిక సర్దుబాట్లు, మరి అద్భుతమైన సోపానాలుగా విజయవంతమైన జీవితం ఎదుర్కొంటాం కనుక అదే ఆనందంగా ఉంటాం. ప్రతి ఒక్కరి ఆలోచనలు మనం వినాలి. ప్రతి అనుభవం నుంచి మంచి నేర్చుకోవాలి. మరి ఏదో మంచి జరుగుతుందని ఆశావాదంగానే ధైర్యం తెచ్చుకునే బతకాలి. ఏది సంభవించినా అంతా మనం మంచికే అయినా దైవిల్ బి డన్ అని చెప్పుకోవాలి. మరి ఆలోచనలన్నీ ఆశాజనకంగా ఉంటేనట అవన్నీ వాక్యాలు అయిపోతాయట. ఆ వాక్యాలన్నీనేమో నడవడికగా మారిపోతాయి. అవి అలవాట్లుగా మారి మన గతిని, స్థితిని మార్చేస్తాయి. అందుకే నిన్నటి గురించి మనం స్తుతించాలి, నేటి గురించి ప్రార్థించాలి, రేపటి గురించి మౌనంగా కనిపెట్టాలి. ప్రార్థన చేసే ప్రార్థన ఏదట మన దుఃఖాల దేవుని సన్నిధిలో మార్పిడి చేసి ఆనందాలను అందిస్తుంది. అవి ఆశీర్వాదాలు అవుతాయి. సొంత నిర్ణయాలు తగవు. ఒక చెట్టుకు పూసిన పూత దేవుని సన్నిధిలో కాపాడబడితే అది పిందెలుగా మారి పండ్లు దిగుబడవుతాయి. అయితే దేవుని చిత్తం లేనిదే ఒక్క గాలి విసురుకు కొమ్మలోనే పూత రాలిపోద్ది. ప్రభు వాగ్దానాల మీద శాశ్వత కాలం ఆధారపడే బతకాలి. ఆ వాగ్దానాలు చెక్ బుక్ విశ్వాసం కోసం సిద్ధపరచబడింది కాబట్టి దేవుని వాగ్దానాలపై సంపూర్ణంగా ఆధారపడాలి. మన జీవితాలు ఇతరుల జీవితాలపై ప్రభావితం కావాలంటే పెద్ద గొప్పగా తెలివైనవాడు కావక్కర్లేదు, అందంగా కూడా ఉండక్కర్లేదు, పర్ఫెక్ట్గా కూడా ఉండక్కర్లేదు. మరి ఇతరులు గమనించి ప్రేమించే ఆప్యాయత చూపించగలిగా ఉంటే చాలు, వాళ్ళకు నమ్మకం కలిగిస్తే చాలు మనం ప్రేమించగలమని. ఈ రీతిగా మన జీవితాలు ఉండటానికి సిద్ధపరచుకుందాం. అయితే ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క లోయ అనుభవాలు మనకు ఉన్నాయండి. ఆదికాండం నుంచి స్టార్ట్ చేద్దాం. ఆదికాండం 14:8 సిద్ధిం లోయ అనేది ఉందండి. ఆ సిద్ధిం లోయ ఏంటంటే మరి ఆ సిద్ధిం లోయలో విస్తారమైన కీలు గుంటలు ఉన్నాయంట, మట్టి కీలు గుంటలు ఉన్నాయంట. అది మరి ఆ అబ్రహాము లోతును రక్షించడానికి వెళ్ళినప్పుడు ఆ సొదొమ రాజులతో యుద్ధం చేసినప్పుడు వాళ్ళందరూ పారిపోయి ఆ గుంటలో పడిపోతారటండి. అది ఇబ్బంది, శోధన, బాధ, శ్రమ, అన్ని లోయలు మన జీవితాల్లో వస్తాయి. అయితే మన పాపలోకం నుంచి కనాను దేశానికి వెళ్ళటానికి మన దేవుడు నడిపించినప్పుడు ఎన్నో లోయ అనుభవాలు కూడా పోయారు. ఇప్పుడు మనం నేటి ప్రజ పాపంలోకి బానిసలైన వారిని వాక్యం ద్వారా రక్షించబడి నిత్యరాజ్యంలోకి ప్రభువు నడిపిస్తున్నాడు అనేక అనుభవాల ద్వారా. ఈ సిద్ధిం లోయ అనేది పాపపు లోయ. అది ఆదికాండం 14:8లోని 14:3-8లో కూడా ఉంది. వీరు పాఠం నేర్చుకున్నారు. మరి లోతు రక్షించబడ్డాడు. అయితే మనం కూడా ఇలాంటి భయంకరమైనటువంటి శత్రు బలహీనతలు అపహసించే వారి యొక్క అనుభవాలు ఈ లోయలో ఉన్నప్పుడు మనం దేవుణ్ణి అడుక్కోవాలి. ఆ పాపపు లోయ నుంచి మనల్ని విడిపించమని అడుక్కోవాలి. నిజంగానే లూకా 18లో జక్కయ్య పాపపు లోయ నుంచి బయటకు వచ్చాడు. యోహాను 4:14లో సమరయ స్త్రీ పాపపు లోయ నుంచి వచ్చింది. మరి లూకా 15లో తప్పిన కుమారుడు పాపపు లోయలో నుంచి తిరిగి వచ్చి ప్రభువుని చేరుకున్నాడు. రెండవ లోయ విలువైన లోయ, ఆకోరు లోయ, వ్యాలీ ఆఫ్ ట్రబుల్స్, బాధ లోయ అని కూడా పేరు. యెహోషువ 7:24లో అక్కడ శపితమైన దాన్ని ముట్టద్దు అని మరీ మరీ చెప్తే ఆకాను ఎంత నిజంగానండి అన్ని బలహీనతలు లోనయ్యి వాడు ఏం తీసుకున్నాడు చూడండి. నువ్వు ఒప్పుకో ఒప్పుకో నీ పాపనని బలవంత పెడితే అప్పుడు మంచి షినారు వస్త్రమును, 200 తులాల వెండిని, 50 తులాల బంగారు కమ్మిని అది తీసుకొచ్చి డేరా దగ్గర దాచాను అని చెప్తాడు అతను జెరహు కుమారుడైన ఆకాను. అప్పుడు వాళ్ళందరూ వాళ్ళు రాళ్ళు వేసి కొడతారు, కొట్టి చావ కొడతారు. అక్కడ వాళ్ళు శపితమైన అన్నింటినీ కూడా కాల్చి ఆ గుట్టపైన రాళ్ళు పేల్చారట. పేర్చి ఈ స్థలంలో ఈ రకంగా దొంగతనం చేసి ఆశపడినందుకు ఈ స్థితి అని చెప్పి అందరూ చుట్టానికి ఇప్పటికి కూడా లోయ ఉందని చెప్తారండి. మరి మనం కూడా ఎటువంటి బలహీనతలకు లొంగిపోకుండా, ఆకురలో లోయ అనే బాధల్లో పడకుండా, పొరపాటు జరగకుండా మన జీవితాలు సరిచేసుకోవాలని ఈ లోయ బోధిస్తుంది. ఆర్థికంగా ఒకసారి, వ్యక్తిగతంగా, ఫ్యామిలీ పరంగా, పిల్లలతోటి, ఉద్యోగాలతోటి, వ్యాపార సంబంధాలతోటిని మరి ఎటువంటి బాధల్లో ఉన్నామేమో ఆకురు లోయ నుంచి నిరీక్షణ ద్వారంగా చేస్తా అనే చక్కటి వాక్యం కూడా ఉందండి. దేవుడు ఆ లోయలో నుంచి మనల్ని పైకి లేవనెత్తాడు. మూడోది లోయ బాకా లోయలో పడినప్పుడు జలమయంగా చేస్తాను. అది యాత్ర చేయు అతి ప్రియమైనది, తొలకరి వాన దాన్ని దీవెనలో కప్పుతూ. అది ఏడుపు లోయ అన్నమాట. ఏడుపు నుండి దుఃఖంతో నుంచి మనం సంతోషాన్ని తీసుకొచ్చే లోయ అది. ఆ లోయలో ఉన్నప్పుడు మనం ఆక్రందం చేసి దేవా నన్ను తప్పించి అడుక్కోవాలి. అది కోరహపుత్రుడు రాసిన 84:5-6లో ఉందండి. దేవునికి పోయి ప్రార్థించాలి. సిట్యుయేషన్లు ఏడుపు తెప్పిస్తే కొన్నిసార్లు ఆ కారణంగానే ఏడు చేస్తాం మన బాధలతోటి. అప్పుడు మనం హస్బెండ్స్ ప్రవర్తన లేక భార్య ప్రవర్తన, బిడ్డల ప్రవర్తన, వ్యాధులు, బాధలు, నిందలు ఇవన్నీ మన బాధలు కలిగిస్తాయి. అప్పుడు కానీ ప్రభు బాగా లోయలో పడినప్పుడు నేను వెళ్తా అన్నాడు. ఇలాంటి బాధల్లో మిమ్మల్ని నేను ఆదరిస్తానని చెప్పిన అభయం తీసుకోవాలి. తర్వాతది షోరేక్ లోయ. ఆ షోరేక్ లోయ ఏంటంటే సంసోను కాలంలో న్యాయాధిపతులు 16:4లో ఎంత చక్కని వాగ్దానం ఉందండి. అమ్మ నాన్న పేర్లు పెట్టి ఈ లాంటి పుత్రుడు పుడతాడు. ఆ యోహాన్ లాంటి అనుభవాలే ఉన్నాయి తనకు. సంసోనుకు కూడా ఆ జుట్టు క్రాఫ్ వేయకుండా ఉంచుకోవాలి, మరి పరిమితమైన భోజనం ఇవన్నీ చెప్పారండి. అయినప్పటికీ ఫిలిష్తీయుల నుంచి విడిపించాలని దేవుడు పట్టి పట్టి తను మంచిగా నిజంగానండి మనల్ని కూడా ఒక ప్రత్యేక ఉద్దేశంతో పుట్టిస్తే సంసోన్ లాగానే మనం డివేట్ అయిపోతున్నామా లోకాశలకి? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోయ దగ్గరే డెలేలా నువ్వు కలుసుకోవడానికి ఇష్టపడ్డాడు. అక్కడే వీళ్ళు అందరు కలిసి బలం తెలుసుకోమని అడిగి అడిగి ఒక్కొక్కరు ఇస్తాం 110 వెండి నాణాలు అని మన ప్రలోభ పెట్టే అమ్మాయిని ఆ రహస్యం కనుక్కోవడానికి ప్రేరేపించిన స్థలం అండి షోరేకు. మనకు కూడా ఎన్నో రకాల శోధనలు, బాధలు ఎదురవుతాయి. మనం జయించే బలంగా ఉండాలనేది జ్ఞాపకం చేస్తుంది. అయితే తర్వాత అమాయకంగా ఉచ్చులో చిక్కుకుంటాం. నిజంగానండి తెలిసి తెలియక కొన్ని బాధల్లో మనం ఇరుక్కుపోతామండి. మరి అది నోటి బాధ తప్పిస్తాడు, కాలు ఇరుకున పడకుండా తప్పించే దేవుడు కాబట్టి ఉచ్చులో పడకుండా ప్రార్థన చేసుకుందాం. మనకి సుపరిచితమైన లోయ షాడో ఆఫ్ డెత్, ఇది గడాంధకారపు లోయలో సంచరించినప్పటికీ ఏ అపాయంకు భయపడనది. కీర్తనలు 23:4లో ఉంది కదండి. ఆ తర్వాత 91:15లో కూడా శ్రమలో నీకు తోడుగా ఉంటా అన్నాడు. ఈ లోయలో ఉన్నప్పుడు మనకు మరణ అంచుల్లో ఉన్నప్పుడు అండి ప్రభు చిత్తం అండి, ఆ మరణం విడిపించగలడు లేదా విక్టోరియస్గా మరణించడానికి కృపనివ్వగలడు. అదే గడాంధకారపు లోయ. తర్వాత గెహన్నా అని ఒక చోట ఉంది కాదండి, ఇక్కడ మాత్రం బెన్ హిన్నేమ్ అనే పేరుంది, వ్యాలీ ఆఫ్ బెన్ హిన్నేమ్. అదేంటంటే యూదా వాళ్ళు బహు చెడు పాపం చేస్తారు, అగ్నిలో మీ కుమారులు కుమార్తెలు దహించడానికి బలిపీఠం కట్టుతున్నారు అని యూదా గురించి యిర్మీయా విలపిస్తాడు. అది హత్య లోయ అని కూడా పేరు. అది నిజంగానే అది పాపపు లోయలో నుంచి యిర్మీయా 19:2-6 వరకు 7:31లో ఉందండి బెన్ హిన్నేమ్ లోయ. ఈ పాపపు లోయలో మనం శ్రమ పడేటువంటి నరక అనుభవంలో అగ్నిలో కాల్చబడకుండా మనం తప్పించుకోబడటానికి మనం తప్పకుండా ప్రార్థన చేసుకునే అవసరం ఉంది. కానీ చాలా ప్రమాదకరమైనది అది. నరకం నుండి తప్పించడం అడగాలి. యెహోషాపాతు లోయ అనేది కూడా ఉందండి, అది గురి కలిగి ఉండాలి. మరి ఒక్కొక్కసారి ఇల్లు కొనేటప్పుడు, వివాహాలు జరిగేటప్పుడు, ఉద్యోగాలు నిర్ణయించుకునేటప్పుడు, ఏ ఏ అనుభవాల్లో మనకి నిర్ణయాలు కావాల్సి వచ్చినప్పుడు ఈ లోయలో జారిపోకుండా తీర్మానాలు తీసుకునే అనుభవాల్లో మనం జాగ్రత్త పడాలి. తర్వాత అందరికీ తెలిసినటువంటి లోయ ఏలా లోయ. ఆ ఏలా లోయ ఏంటంటే మనం చదువుతాం కానండి, గుర్తుపెట్టుకోం కానండి. ఈ లోయ ఎక్కడంటే దావీదు గొలియాతుని హతమార్చడానికి వచ్చిన లోయ. అక్కడే ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీలు హోరాహోరుని ఎదుర్కోవడానికి నిలబడిన స్థలంలో అక్కడికే వచ్చాడు దావీదు గొర్రెల కాపరి. అది 1 సమూయేలు 17:19. అది నిజంగానే సామాన్యంగా ఉండే మనుషులతోటి అసాధారణమైన వ్యక్తులుగా మార్చగలిగినటువంటి లోయ ఏలా లోయ. మోషే కూడా బలమైన స్థితిలో గొప్ప కార్యాలు చేశాడు. దానియేలు కూడా సామాన్యుడే, గొప్ప కార్యాలు చేయగలిగాడు. మన జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు సిద్ధపరుస్తున్నాడు. ఆ కృపనిస్తాడు, ఘనత ఇస్తాడు. ఎంత ఘనత, ఎంత కృప నీకు ఎలా వచ్చింది అంటే ఆయన సామాన్యుల్ని అసమానమైన అద్భుతమైన విజేతలుగా మార్చగలడు. ఇంకొకటి బెరాకా లోయ. ఇది చాలా చివరి లోయ, భయంకరమైన పరిస్థితుల్లో స్తుతించే లోయ అండి, కృతజ్ఞత కలిగి స్తుతించే లోయ. మరి యెహోషాపాతు యుద్ధం చేసినప్పుడు ఎంత చక్కగా ఉంటుందండి. ఇది అందరూ చదువుకుంటూ మంచిదండి. 2వ దినవృత్తాంతం 20 అధ్యాయం 26లో అది మీరందరూ కూడా మీరు స్తుతించడానికి దేవుణ్ణి ప్రేమించండి, భక్తుల్ని ప్రవక్తలను కూడా ప్రేమించండి, నమ్ముకోండి. మీరు అప్పుడు కృతజ్ఞత చెల్లించేవారు అవుతారు. మరి 3 రోజులు వాళ్ళు అక్కడ యుద్ధంలో అద్భుతాలు జరిగించి వాళ్ళ మాటకాలు పిలిపించి స్తుతులతోటి జరిగినప్పుడు మరి స్తుతులతోటి యెరికో కూలిపోవడం ఒక భాగం. ఇక్కడ యెహోషాపాతు వీళ్ళందరితోటి పాటలు పాడించి యుద్ధం చేసి జయం వచ్చినప్పుడు అండి 3 రోజులు ఆ సొమ్మంతా దాచుకోవడానికి 3 రోజులు పట్టిందంట. 4వ రోజు అప్పుడు బెరాకలో వీళ్ళందరూ కలిసి మరి శత్రువులపై జయం ఇచ్చారని స్తుతించారట. మనకు దేవుడు చేసిన మేలుని count your blessings, name them one by one అనే అనుభవం ఇక్కడ బెరాకా లోయ. అది ప్రైజెస్ తోటి దేవుని స్తుతించాలి. ఇంకా మనం ప్రత్యేకంగా ఇంకొక లోయ గురించి మనం చెప్పుకుందాం. మరి అది చాలా ఆత్మీయంగా అనుభవాలను ఇచ్చే లోయ ఏంటంటే యెహెజ్కేలు 47:3. దేవుడు ఎదుర్కొనే, మనం క్రైస్తవుడిగా ఎదుర్కొనేటువంటి లోయానుభవాలు క్లుప్తంగా 4 ఉన్నాయండి. మారు మనసు స్థిరత కావాలంటే ఫస్ట్ ఏంటంటే అక్కడ యెహెజ్కేలు 47:3లో మందిరపు తూర్పు ముఖంగా నీరు పారుతుంది. అది కింది గడప నుంచి ప్రవాహం, అది చిన్నిగా చిన్ని ఊటలాగా బయలుదేరి నదిగా మారిపోద్ది అన్నమాట. ఆ లోతులు 4 లోతులు ఉంటాయి అక్కడ, అందరికీ తెలిసిన లోతులే, మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, ఒకసారి చెప్పాను ఇది. ఇక్కడ మనం మారు మనసు స్థిరత లేకపోతే ఆత్మీయంగా ఎదగలేమండి. మనకి దర్శనం ఉందా? దేవుని యొక్క మరి సైతాను అణిచివేస్తుందా? మనం దాటలేని లోతుల్ని మనం అందుకోవడానికి మనం చాలా శ్రమ పడాలి. ప్రభువుని చేరే వరకు మనం ఆత్మీయ అనుభవంలోకి మెట్టు మెట్టుగా ఎదగాలి. అయితే ఇక్కడ ఆత్మీయ ఎదగటానికి నిర్దేశించాడు మనల్ని. అయితే మరి ఫస్ట్ ఏంటంటే మనకి మారు మనసు అనుభవం అనేది అది ఫస్ట్ అనుభవం ఏంటంటే చీలమండల దాకా నీరు రావడం. 3వ వచనం అండి, 47 మరి యెహెజ్కేలు. అరికాలు మరి మనం నిలబడాలంటేనండి అరికాలు పైన మరి పైగా ఉంటుంది ఇది ఈ చీలమండ. ఈ అరికాలంటే మన కాలుకి చివరి భాగంలో పాదానికి పైన మన చీలమండ దగ్గర అక్కడ ఈ లోతు మారు మనసుకు సాదృశ్యం. ఈ కొలమాలు పట్టుకుని నడిపిస్తూ అక్కడ నిలబడిన అనుభవాలు మనకు కావాలంటే ఈ పాదాల దగ్గర ఈ చీలమండ బరువు బలం అన్ని దాన్ని మోస్తుంది కనుక ఆ బరువు మోస్తున్న అనుభవంలో మనకి ఫౌండేషన్ లాగుండే ఈ చీలమండ అనుభవమే మారు మనసు అనుభవం. ఇది చాలా స్ట్రాంగ్ అనుభవం ఉంటేనే తప్ప మనం ముందుకు సాగలేమండి. అది లేకుండానే మనం బతికేస్తున్నాం, కానీ ఆ స్థిరత ఉందా మనకి? ఆ స్ట్రాంగ్గా అది లేకపోతే కదలలేం, పనులు చేయలేం. కాబట్టి మారుమనసు అనుభవం లేకపోతే గొప్ప పునాది క్రైస్తవ జీవితం ఆధారపడిందని గమనించుకోవాలి, దాని మీద మనసు పెట్టాలి. మరి అరణ్యంలో మరి యోహాను వేసిన కేకేంటండి, మీరు మారు మనసు పొందాలి, పరలోకాన్ని చేరాలంటే మారు మనసు పొందాలి, మారాలి. మరి మనిషి మారాలి, మనసు మారాలి, మారు మనసు కావాలి, నూతనంగా రూపాంతరం చెందాలి. అయితే మరి సీమోను గారిని వాడు కూడా ఈ పేతురును యోహాను వాళ్ళ ఆత్మతో నింపబడటం చూసి ఆ వరం కావాలని తను బాప్టిజం పొందాడు, మారుమనసు పొందాడే. కానీ ఈ ఆశ చూడండి ఎలా ఉందో, నేను నాకు కూడా కావాలి ఈ వరం అంటే అతను డబ్బులు ఇస్తా అన్నాడు కూడా దాంతో. కానీ స్ట్రాంగ్ పునాది లేని బలహీనతే అది. హృదయంలో మాలిన్యం ఇంకా పొరల పొరలుగా దాగున్న పాపం ఉంటే ఇటువంటి బలహీనతలు వస్తాయండి. ఆ బ్రతుకు నడక అంతా యాకోబుకి పూర్తిగా మారిపోయింది. బ్రతుకు మారింది, నడక మారింది, పేరు మారింది, చూపు మారింది, మాట మారింది, స్వభావం మారింది. మన జీవితంలో ఇవన్నీ మార్పు ఉందా లేదా ఒక్కసారి పరీక్షించుకుందాం. తర్వాత మాంత్రికులు మరి అక్కడ కూడా వాళ్ళందరూ కూడా పుస్తకాలు 19:19లో అందరూ ఆ పుస్తకాలన్నీ తగలబెట్టారటండి. ఒకసారటండి ఆండ్రూ జాక్సన్ అనే అమెరికా అధ్యక్షుడు ఆదివారపు ఆరాధనకి ఎప్పుడు పాపం చక్కగా హంబులుగా వచ్చి కూర్చున్నాడంట. అక్కడ కొత్త పాస్టర్ గారు వచ్చారట. అందరూ ఒక వెళ్ళి పాస్టర్ గారి దగ్గరికి ఆ రూమ్లో ఉంటే, అయ్యా అయ్యా నువ్వు కొంచెం మర్యాదగా మాట్లాడు, ఏది పడితే అది మాట్లాడకు. ఆయన వచ్చాడు, తీయగా ప్రేమగా మంచి మాటలే మాట్లాడు, విసురుకునే మాటలు గద్దించే మాటలన్నీ తగ్గించు అని చెప్పి హెచ్చరించారట. సరేలేండి సరేలేండి అన్నారంట. తీరా స్టేజ్ ఎక్కిన తర్వాత ఆత్మతో నింపబడిన తర్వాత మారు మనసు తగిన ఫలాలు ఫలించాలని చెప్పుకుంటూ, అది లేకపోతే మాత్రం ఎవడైనా సరే ప్రెసిడెంట్ అవని ఎవడైనా సరే మారు మనసు అనుభవం లేకపోతే మాత్రం అది చాలా శిక్షకు గురవుతారని చెప్పి చెప్పగానే అందరు భయపడిపోయారంట. ఇలా ఏం చెప్పాము ఏం చేశాడని. అది అయిపోయిన కాసేపటికి ఆ ప్రభు మిమ్మల్ని తాకితే మీరు ఆల్టర్ దగ్గర రండి, మీకోసం ప్రత్యేక ప్రార్థన చేస్తానని చెప్పగానే ఫస్ట్ ఆ ప్రెసిడెంట్ గారు వచ్చి మోకరించారటండి. అటువంటి ప్రసంగం చేయకపోతే ఆయన మారుమనసు అనుభవం ఆ తగ్గింపు ఉండేది కాదు కదా. నిజంగానండి గద్దింపుగా ఈ రోజుల్లో గద్దింపు ప్రార్థనలు చాలా, వాక్యాలు చాలా అవసరం. నేను బాప్టిజం ఇచ్చి యోహాన్లు ఏలియాలు ఉంటే తప్ప ఇక్కడ ముఖ్యంగా న్యూజెర్సీ ప్రాంతంలో విగ్రహారాధన ఎక్కువైపోయి గుడులు ఎక్కువైపోయినాయి. సవాలు చేసే క్రైస్తవులా లేకపోతున్నారండి. కనీసం మన ప్రార్థనలో పట్టుదలలు కావాలనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అనుభవం, నడుము లోతు నీరు వచ్చిందండి. ఆ నడుము అంటే వాక్యం. నడుము స్ట్రాంగ్గా ఉండాలంటే వాక్యంలో స్ట్రాంగ్ ఉండాలి. నడుము మనసున నడుము కట్టుకొండనుంది, దాంట్లో వాక్యమున ఖడ్గం అనేది ధరించుకోవాలి. నడుము దగ్గర కదా కట్టుకునేది, ఆ నడుము దగ్గర కదా కత్తి పెట్టుకునేది సోల్జరు. ఎఫెసీ 5:17లో మరి ఖడ్గం నడుము కట్టుకుంటాం. వాక్యం విభజించేది, మరి ఆహారం ఇచ్చేది, త్రోవగా ఉండేది, బలపరిచేది, మరి ముచ్చరించేది, ఇవన్నీ అద్దం లాంటిది. ఇవన్నీ చూసుకోవాలి. సబ్బు వంటిది. ఈ వాక్యం గురించి ఎంతో శక్తి ఉంది. మనం వాక్యమే మన బలము, వాక్యమే నన్ను బ్రతికించేది అంటాం కదా. మరి కట్టడాలు నేర్చుకుంటే శ్రమనంతులే మేలాయన వాక్యం ద్వారానే మనం దేని ద్వారా మనం మన ప్రవర్తన సరి చేసుకోవాలి? వాక్యం ద్వారానే. యోహాను 40 మరి యెహెజ్కేలు 47:5లో మునిగిపోయేటువంటి లోతు తర్వాత నాలుగో లోతు, అది ఆత్మలో నింపుదలతో పరిశుద్ధాత్మతో తేలియాడే అనుభవం అండి. అది ఈతొచ్చినోడే ఈత దాటుకుని దాటుకుని ఆ ప్రమాదం గురి కాకుండా ఒడ్డుకు చేరగలడు. మరి ఈత వచ్చిన వాళ్ళంగా, మనకి మెళకువలు తెలుసుకున్న వాళ్ళంగా, పరిశుద్ధాత్మ నింపబడిన వాళ్ళంగా ఆ నాలుగు అనుభవంలోకి రావాలండి. మరి నిజంగానే అపోస్తల కార్యం 4:31లో పేతురు యోహాన్లు అంతా ప్రార్థించి వాక్యం ద్వారా అందరినీ పరిశుద్ధాత్మ నింపబడ్డారు. అక్కడ భూమి కంపించింది. ఈ అనుభవాలు మన సంఘాల్లో కావాలండి. తర్వాత మరి ఆశీర్వాదాల్లో దీవెనలు ఉన్నాయి. 47లో దాని కింద భాగంలోనే 47 అధ్యాయం కింద ఆ నది అంటండి ఇలా నాలుగు భాగాల గుండా పోయిన తర్వాత ఆ నదికి ఇటు అటు కూడా విస్తారమైనటువంటి చేపలు పట్టిన ఆ నదిలో తర్వాత చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు ఎదుగుదల మరి అవి ఇంకొక చక్కటి ఫ్యాక్ట్ ఉందండి. ఆ నది నీరు సముద్రపు నీళ్లతో కలిసింది. అప్పుడు సముద్రపు నీళ్లు కూడా మంచినీళ్ళు అయినాయి ఏంటండి. అక్కడ చక్కటి మాట ఉంది నిజంగానండి. మరి రెండు నదులు సముద్రాలు చూసుకుందాం. సీ ఆఫ్ గ్యాలరీ, సీ గలిలయ సముద్రం, తర్వాత మృత సముద్రం. ఈ రెండింటిని ఆలోచించుకుంటే ఎంత మంచి సత్యం ఉందంటే, ఈ గలిలయ సముద్రంలో బోల్డ్ చేపలు ఉంటాయి. ఎందుకంటే అది యొర్దాను నది, అవన్నీ వెళ్ళి సముద్రంలోకి వెళ్ళినప్పటికీ నా నీరంతా మంచి నీరు అయిపోయి వాటిల్లో జలసరా అంటే అన్ని జీవరాశులు ఉపయోగకరంగా ఉండే నీరుగా అది మారిపోతుంది. అప్పుడు గలిలయ సముద్రంలో మరి ప్రయాణం చేశారు క్రీస్తు కూడా. అక్కడ చేపలు ఉన్నాయి. అప్పుడు 153 చేపలు పట్టిన అనుభవాలు ఉన్నాయి అక్కడ. కానీ మృత సముద్రంలో అన్నిటినీ నీటిని అది రిసీవ్ చేసుకుంటుంది. అది అన్ని ఖనిజాలతోటి విషతుల్యం అయిపోయి అక్కడ జీవరాశులు లేవు. ఏ రకమైన మరి ఉనికి కనబడదండి. బ్రతికిన జంతువులు కానీ ఇవి కానీ. కాబట్టి మన జీవితాల్లో కూడా ఇప్పుడు ఎలా ఉన్నామంటే ఎన్ని వేల ప్రసంగాలు వింటున్నాం, డెడ్ సీ లాగా లోపల ఉంచుకుంటున్నామే తప్ప దాన్ని మనం ప్రవహింపచేయటం లేదు. గాలి సముద్రం లాగానే మనం ప్రవహించే వాళ్ళంగా ఆ నీరు ప్రవహిస్తూ ఉంటే అది పరిశుద్ధం అవుతుంది. మన జీవితాల్లో మనం తీసుకున్న మంచిని ఇతరులకు ప్రవహింపచేసే జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా అని పాడుకుంటున్నాం. అది ప్రవహించేటువంటి అనుభవంగా మనం పొంగి పొరలే అనుభవంగాను మన జీవితాలు ఉండాలి, ఆత్మ నింపబడాలి. చేపలు అక్కడ ఉన్నాయి, తర్వాత అక్కడ ఏంటండి వృక్షాలు పెరుగుతాయి, ఆకులు వాడిపోవు, ఆకు పచ్చగా ఉంటుంది. ఒకటో కీర్తనలో కూడా ఉంది కదా, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె అట్లాగా చేసినంత సఫలం అవుతుంది. మరి ఆ ఆకులు ఔషధాలుగా ఉంటాయి. 12 కాపులు కాస్తుంది. చూసారా, ఆత్మ ఫలాలు ఫలిస్తాం. 12 కాపులు అంటే సంవత్సరం అంతా ఆత్మ ఫలాలు నింపబడిన జీవితాలు జీవిస్తాం. అది కావాలండి ప్రభు కోరుకునే జీవితం. కాబట్టి ఈ లోయ అనుభవాలతోటి మరి ఈ 4 అనుభవాలు కూడా జోడించుకుని మన జీవితాన్ని సఫలం చేసుకుందాం. ప్రభు మనల్ని దీవించుగాక. ఆమేన్.